జీముని బొమ్మ ఇటుకోమనమే అంటే వేరే దగ్గర తిను, ఈడికి తినడానికి వచ్చింది.
అందరికీ నమస్కారం. కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి
అరే
పొద్దున్న టౌన్లో అట్లే గ్యాంగ్ తిరగమన్నా ఒకసారి.
సీను ఒక కుర్చీ విద్య నచ్చిండు దారా విజయ్
ఎట్రా లేవు
అవో వాడు.
ఎట్లా ప్యాకేజీ లవ్ తీసేసి తినంతా కర్ణాకర్ దోస్తుంది, దోస్తు కాబట్టి వేరే వెరీ సీరియస్. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రచారం చేసే సందర్భంగా టిఆర్ఎస్ పార్టీ అప్రజాస్వామికంగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తూ గెలిచిన కాంగ్రెస్ ప్రజాప్రతినిధులను పార్టీ మార్పిడి చేయిస్తున్నటువంటి పరిస్థితుల్లో లేదా పార్టీ కార్యకర్తల్ని పార్టీ ఫిరాయించడం ద్వారా సర్పంచ్ స్థాయి నుంచి శాసనసభ దాకా మొన్నటి ఎన్నికల్లో జీవన్ రెడ్డి గారితో పాటుగా ఈ ఎన్నికల్లో నన్ను నేరుగా ముఖాముఖిన Ponnam Prabhakar గారు, మీరు ప్రశ్నించే గొంతు, మిమ్మల్ని గెలిపిస్తాం, కానీ మీరు పార్టీ మారరు అనేటువంటి మాట ఏదైనా ఉందా అని చెప్తా ఉన్నారు. నేను చాలా జాగాల ప్రశ్న ఎదుర్కోవాల్సి వచ్చింది. కారణం, ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీ యొక్క విధానం అనైతికంగా ముఖ్యమంత్రి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తుంది కాబట్టి ప్రజలకు ప్రశ్నించే గొంతుగా ఉండాలనే ఆకాంక్ష ఆ ఆలోచన, ఆ ఆవేదనతోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనైన నా దగ్గర వాళ్ళ అభిప్రాయాన్ని వెలిబుచ్చిండ్రు. ప్రభాకర్ గారు మిమ్మల్ని గెలిపిస్తాం, మీరు పార్టీ మారరు కదా అని. వారి మాటను తీసుకొని ప్రేరేపితమై కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ ఆథరైజేషన్ ఇస్తా ఉన్నాను. నేను ఒక అఫిడవిట్ ద్వారా నేను పార్టీ మారను, కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగానే కొనసాగుతాను. కాంగ్రెస్ పార్టీ మారినట్టయితే నా మీద criminal case, cheating case, breach of trust case, మీరు న్యాయపరంగా చట్టపరంగా మీకు కేసు పెట్టుకునే హక్కును మీకు ఇస్తా ఉన్నా. నేను మీ విశ్వాసాన్ని చురగుంటా ఉన్నా, నా పార్టీ పట్ల విశ్వాసాన్ని చురగుంటా ఉన్నా, నా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నాయకత్వం మీద విశ్వాసం కొనగుంటున్నా. ఇటువంటి పరిస్థితుల్లో నేను మీ నమ్మకాన్ని వమ్ము చేసినా, మీ నమ్మకానికి ద్రోహం చేసినా, మీ నమ్మకాన్ని నిలబెట్టలేకపోయినా అది నేరమే అవుతుంది. కాబట్టి ఆ నేరానికి నేను అర్హుణ్ణి. మీరు తప్పకుండా అటువంటి విషయం వచ్చినప్పుడు నా మీద మీకు నేరుగా కేసు పెట్టొచ్చేటటువంటి హక్కు పత్రాన్ని ఈ విధంగా పబ్లిక్ డొమైన్ లో ఉంచుతూ పాత్రికేయుల దగ్గరతో పాటుగా దీన్ని లోక్సత్తా లేదా లయన్స్ క్లబ్లు, రోటరీ క్లబ్లు, ఇతర స్వచ్ఛంద సంఘాలు, కళా సంఘాల దగ్గర కూడా ఈ కాపీని ఉంచుతా ఉన్నా. కరీంనగర్ పట్టణంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి గొంతుగా ఉన్నటువంటి కొన్ని సంఘాలను, ముఖ్యంగా లోక్సత్తా లాంటి సంస్థల దగ్గర కావచ్చు, పాత్రికేయుల దగ్గర, జర్నలిస్టు యూనియన్ల దగ్గర ఈ కాపీని నేను మీకు అందుబాటులో ఉంచుతా ఉన్నాను. ఈ కాపీ ద్వారా మీకు ఆథరైజేషన్ అంటే ఒక హక్కును కల్పిస్తా ఉన్నా. Ponnam Prabhakar పార్టీ మారినా, Ponnam Prabhakar ఏం పొరపాటు చేసినా మీరు శిక్షించే హక్కు ఉందనే మాట నేను ఈ సందర్భంగా నేను కరీంనగర్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థిగా నేను విజ్ఞాపన చేస్తా ఉన్నాను. ఇదే సందర్భంలో నా బాధ్యత ఈరోజు ప్రజల్లో ఉన్నటువంటి అపోహ, ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాన్ని మీ ద్వారా గౌరవ కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నా. ఎందుకంటే మీ వృత్తి, మీ నైజం, మీ క్యారెక్టర్ అటువంటిది కాబట్టి, మీ మీద విశ్వసనీయత లేదు కాబట్టి, మీరు మాట మీద నిలబడరు కాబట్టి, ప్రజలకు మీరు ఇచ్చిన మాట అంటే గౌరవం లేదు కాబట్టి, నేను కూడా ఒక పౌరునిగా నేను ప్రజలకు ఏ విధంగానైతే జవాబిచ్చినో ఇలా ప్రజల అనుమానాలను తీర్చగలుగుతావా కేసీఆర్ అని అడుగుతా ఉన్నా. అనుమానం నెంబర్ 1, రేపొద్దున ఇలా ఎన్నికల ప్రసంగాలలో భారతీయ జనతా పార్టీని తిడుతా ఉన్నావు. ఎన్ని విపత్కర పరిస్థితులు వచ్చినా ఎన్డీఏలో కూటమిలో జైన్ కాను అనే మాట ఇవ్వగలుగుతావా ఇటువంటి అఫిడవిట్ ద్వారా?
ఎన్నికల్లో అనంతరం బీజేపీ కూటమితోటి కలవను అనే అఫిడవిట్ని తెలంగాణ ప్రజలకు ఇవ్వగలుగుతావా అని అడుగుతా ఉన్నాం. నీ మాటకి విలువ లేకపోవచ్చు, కానీ చట్టంలో ప్రజల ముందు ఒకటి అవసరం ఉంది. ఎందుకంటే నువ్వు 2004 ఎన్నికల్లో కాంగ్రెస్ తోటి పొత్తు పెట్టుకొని యూపీఏ తోటి ఫలితాలు రాకముందే కార్తిక్ హైదరాబాద్ వెళ్ళినటువంటి ఢిల్లీ, జలంధర్, పంజాబ్లో ఎన్డీఏ మీటింగ్లో అడ్రస్ చేసినావు. This is your credential. ఇది మీ యొక్క విశ్వసనీయత. 2004 యూపీఏ తోటి పొత్తు పెట్టుకొని ఎన్నికల ఫలితాలు రాకముందే ఎన్డీఏలో భాగస్వామిగా జలంధర్ మీటింగ్ లో హాజరైనటువంటి మాట వాస్తవం కాదా? మీరు శాసన మండలిలో తెలంగాణ వచ్చిన తర్వాత సోనియా గాంధీ గారు లేకపోతే తెలంగాణ రాకపోతుండే, ఎవడన్నా అంటే వాడు మూర్ఖుడు, తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్టు జిస్కా కాయా ఉస్కా గాయా అనే మాట చెప్పినటువంటి మాట వాస్తవం కాదా? దానికి ఏమైనా కట్టుబడి ఉన్నారా? తెలంగాణ రాష్ట్రం ఏర్పడే సందర్భంగా, ఉద్యమం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకత్వంతో మీరు తెలంగాణ ఇవ్వండి, నాకు తెలంగాణ సాధన తప్ప ఇంకొక ఏం లేదు, నేను మీ పార్టీని మెర్జీ చేస్తా అన్నారు. మాట తప్పిండ్రా లేదా? మీరు అబద్ధాల కోరు అనడానికి ఇవన్నీ కూడా ఉదాహరణలు. అంతెందుకు, సోనియా గాంధీ గారిని కానీ లేదా ఇంకా అనేక రకాల అనేక సందర్భాల్లో మోసం చేసిన మీరు కరీంనగర్ ప్రజలను కూడా మోసం చేసిండ్రు. 2006, 2008 ఉప ఎన్నికల్లో గెలిపించిన తర్వాత కరీంనగర్ ప్రజలకు మీరు చెప్పిండ్రు, నా చర్మము ఒలిచి చెప్పులు కుట్టినా నేను కరీంనగర్ ప్రజల రుణం తీర్చుకోలేనన్నారు. ఈ జిల్లాని 7 ముక్కలు చేసిండ్రు. ఈ జిల్లాకు నీ నోటితోటే, నా నోరు కాదు, Ponnam Prabhakar నోరు కాదు, ముఖ్యమంత్రి ఐషతిలో ఆగస్టు 5, 2014 కరీంనగర్లో ప్రకటించిన మెడికల్ కాలేజీ చేతులతో ఎత్తుకుపోయి సిద్దిపేటలో పెట్టుకున్నావు. నీకే విశ్వసనీయత ఉంది అని అడుగుతా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏ తెలంగాణ సెంటిమెంట్ పేరు మీద కరీంనగర్ వేదికగా చేసుకొని నీ పార్టీ అధికారం రావడానికి ఉపయోగించుకున్నావు, ఈ కరీంనగర్ ప్రజలకు ఏం చేసినావో కూడా అడుగుతా ఉంటుంటే ఇక్కడి నుంచి ప్రాజెక్టులు ఎత్తుకపోవడం తప్ప, నీళ్లు ఎత్తుకపోవడం తప్ప ఇక్కడ నుంచి సీట్లు ఎత్తుకపోవడం తప్ప ఈ ప్రాంత ప్రజలకు, కరీంనగర్ బిడ్డలకు మీ తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందని అడుగుతా ఉన్నా. ఇది నీ విశ్వసనీయత. మాట మీద నిలబడు అనడానికి కారణం. అంతెందుకు, తెలంగాణ ఉద్యమం సందర్భంగా ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీలో కొట్లాడితే Ponnam Prabhakar లెక్క కొట్లాడాలి, ప్రభాకర్ పోరాడు, తెలంగాణ మొత్తం నీ ఎనుకుందన్నావు, మెడలు కోసుకున్నా పర్వాలేదన్నావు. నాకు అభ్యర్థిని పెట్టి తెలంగాణకు వ్యతిరేకులను నీ పార్టీలో జాయిన్ చేసుకొని తెలంగాణ కోసం పోరాడిన నోరుతోటి ప్రశంసించినోని రాజకీయంగా నా అంతానికి ప్రయత్నం చేసినావు. ఇవాళ కూడా మళ్ళా ఈరోజు ఎన్నికల్లో కూడా నా మనోధైర్యంతో నేను పోరాటం చేస్తూ ఉంటుంటే, ఒక స్థానికుడిగా కరీంనగర్ ప్రజలకు విశ్వాసం కలగజేస్తుంటే, ఈ జిల్లా అభివృద్ధికి సంబంధించి ఓడిపోయిన 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వ వైఖరి మీద పోరాడుతుంటే, ప్రజలు నన్ను ఆశీర్వదించే దిశలో కార్యక్రమం నడుస్తూ ఉంటుంటే, నా మనోధైర్యాన్ని దెబ్బతీయాలని, మానసికంగా ఒత్తిడి పెంచాలని హోల్సేల్ ఈ మధ్య వచ్చినటువంటి వాల్మార్టులు, డీమార్టుల్లాగా మొత్తం పార్టీ నాయకత్వాన్ని పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహిస్తున్నవే. నీ ఎన్నికల మొదటి ప్రచార సభ ఇక్కడనే నిర్వహించినవే. నీ కొడుకు ప్రిపరేటరీ మీటింగ్ ఇక్కడనే నిర్వహించిండు. నీ కొడుకు మొత్తం నీ నియోజకవర్గంలో సిరిసిల్ల మండల మండల పర్యటన చేయడమే కాక కరీంనగర్ రోడ్ షో నిర్వహించి జనం రాకపోతే స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చుకొని ఓట్లున్నాయని కేటీఆర్ అడిగినటువంటి పరిస్థితి ఉత్పన్నమైతే, ఇవాళ కూడా పాఠశాల యాజమాన్యాలని, స్కూల్ యాజమాన్యాలని వాళ్ళ బస్సులతో తెప్పించి ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది, పోలీసు అధికారులు ఏం చేస్తారు? స్కూల్ బస్సులు వినియోగిస్తుంటే చర్యలు తీసుకునే నైతికత లేదా? ఆ పాఠశాల పిల్లల్ని తీసుకొచ్చి గ్రౌండ్లో మీటింగ్ పెడుతుంటే ఇంత వయసు కలిగినటువంటి వాళ్ళ, ఎండను భరించగలిగేటువంటి వాళ్ళ మనకే ఇబ్బంది అవుతుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. అది ఒక్క విషయం, ఎందుకంటే మొన్న
Subscribe us and press the bell icon for more interesting updates.